హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మనకి ఆఫ్టర్నూన్ నుంచి అయితే నేను వ్లాగ్ అనేది షూట్ చేయడం జరిగింది. ఆ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా నైట్కి డిన్నర్కి వచ్చేసి మధ్యాహ్నం అయితే చికెన్ కర్రీ అయితే చేసాము. దాంట్లోకి ఇక నైట్ డిన్నర్లోకి అయితే గారెలు వేసుకుందాం అనేసి ఇక్కడ నేను 3 o'clock ఆ టైంలో అయితే మినపప్పునైతే ఈ విధంగా నానబెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఒక 2-3 టైమ్స్ వరకు అయితే నేను మినపప్పునైతే నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే మనము గారెలు వేసుకునే మనం ముందు ఒక 4 అవర్స్ పాటు అయినా సరే మనము మినపప్పునైతే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే మినపప్పునైతే ఈ విధంగా చూసారు కదా, ఒక 2-3 టైమ్స్ వరకు నీట్గా వాష్ చేసుకొని మూత పెట్టేసి ఇక పక్కనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. మనము ఈవినింగ్ టైం వరకు ఇంక దీన్ని పక్కన పెట్టేస్తే ఈవినింగ్కి మనకి నానిపోతుంది చక్కగా. ఇంకా మనం గారెలు వేసుకున్న టయానికి అయితే మిక్సీకి పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఈవినింగ్ టైంలో పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ కోసం అనేసి ఇక్కడ నేనైతే ఇప్పి నూడిల్స్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, ముందుగానే నేను పచ్చిమిర్చి, కరివేపాకు, అదేవిధంగా ఆనియన్స్ని అయితే ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి లైట్గా అయితే ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను అది ప్యాన్ అయితే వేడైపోయిన తర్వాత ఇక్కడ నేనైతే ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని ఈ విధంగా అయితే నేను ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం నేనైతే ఈ విధంగా ఫ్రై చేశాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా లైట్గా మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఆయిల్ కూడా ఏమి ఎక్కువగా వేయలేదు, లైట్గానే వేశాను. ఇక్కడ ఈ విధంగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి నేను మనం తీసుకునే క్వాంటిటీ తగ్గట్టుగా చూసుకొని మనమైతే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ అయితే ఒక మినిమం ఒక 5 గ్లాసెస్ వరకు అయితే వాటర్ని నేను యాడ్ చేసుకున్నాను. వాటర్ని ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనకి వాటర్ అనేది మొత్తం కూడా హీట్ అయ్యి మనకి ఈ విధంగా మనకి వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనము దీంట్లో వచ్చినటువంటి మసాలా పౌడర్ని కూడా మనము ఇందులో అయితే వేసుకోవాలి. చూసారు కదా, దీంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పౌడర్లో, మసాలా పౌడర్లో మనకైతే కొంచెం సాల్ట్ కూడా ఆల్రెడీ మిక్స్ అయ్యి ఉంటుంది. మనం ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి ఉప్పు అయితే ఎక్కువగా అయిపోతుంది. లైట్గా మనము సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మరి ఒక 2 మినిట్స్ పాటు అయితే మనము ఈ మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మనం ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే మనకి మ్యాగీ అనేది మీ బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే మనం ముందుగా అయితే అన్నీ కూడా ఒక ప్లేట్లోకి ఈ విధంగా ఇప్పి ప్యాకెట్స్ అన్నీ ఇక్కడ కట్ చేసుకొని ఈ విధంగా బౌల్లోకి తీసుకున్నాను ప్లేట్లోకి. అదంతా కూడా మనకి ఈ వాటర్ అయితే ఈ విధంగా హీట్ అయిన తర్వాత మీరు ఈ విధంగా అయితే ఇప్పి మొత్తం కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని మీరైతే ఈ విధంగా ఈ ఇప్పిని అయితే ఉడికించేసుకోవాలి. చూసారు కదా, మనకి మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా కాకుండా మనకి నూడిల్స్ అనేది ఇప్పి నూడిల్స్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనము చాలా సింపుల్గా 2-3 మినిట్స్లోనే చాలా సింపుల్గా అయితే మనమైతే ఈ విధంగా పిల్లలకి ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు ఏదైనా స్నాక్స్ కావాలనుకుంటే ఈ విధంగా అయితే చేసి పెట్టుకోవచ్చు. మనము అదే విధంగా డైలీ అయితే పిల్లలకి ఇదైతే పెట్టకూడదు. కొంచెం ఎప్పుడో ఒకసారి నార్మల్గా 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి అలా అయినా మనము ఈ విధంగా పిల్లలకి ఈ మనము ఇప్పి అనేది పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనకి ఇంకా కొంచెం అయితే వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ కూడా పూర్తిగా దగ్గరికి అయ్యేంత వరకు మనము ఈ విధంగా అయితే ఉడికిచ్చేసుకోవాలి. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి అనేసి ఒక కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్కి మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ పిల్లలకైతే ఇంకా స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా పిల్లలకైతే ఇంకా ప్లేట్లో అయితే వేసి ఇచ్చేసాను. వాళ్ళైతే ఇంకా ఈ విధంగా అయితే తినేస్తున్నారు. ఇంకా వాళ్ళైతే తినేసిన తర్వాత బయట పనులన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా నైట్ డిన్నర్ టైంలోకి అయితే ఇంకా ఇక్కడ మినప్పప్పు అయితే పూర్తిగా నానిపోయింది. ఇక చూసారు కదా, ఇక్కడైతే ఈ విధంగా ప్రెస్ చేయగానే మనకి ఏ విధంగా అయితే అయ్యిందో మినపప్పు. ఇంకా ఈ ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా మనము దీన్ని నీట్గా వాష్ చేసుకొని మొత్తం ఒకసారి వాటర్ని అంతా పారబోసేసి ఇది మనకు వాటర్ లేకుండా మిక్సీకి అయితే మనము ఈ విధంగా అయితే వేసేసుకుందాము. ఇంకా మీరు మిక్సీకి వేసేటప్పుడైనా సరే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మీరు గారెలు వేసేటప్పుడే మనము ఆనియన్స్ అవన్నీ మిక్స్ చేసుకుంటాం కదా, వాటితో పాటైనా సరే మనం ఇదే విధంగా అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటితో పాటు అయితే మిక్సీకి వేయలేదు. ఇక్కడ నేను పిండితో పాటు కలుపుకుందాం అనేసి ఇంకా మిక్సీకి పట్టిన పిండిలో అయితే నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా 4 అనేది నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆల్రెడీ కట్ చేసి పెట్టేసిన తర్వాత ఇక్కడ పిండిలోకి అయితే ముందుగా కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం బేకింగ్ సోడా, మనము తినే సోడా అంటుంటాం కదా, ఆ సోడా అయితే ఈ విధంగా కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేయటం వల్ల మనకి గారెలు అనేది కొంచెం క్రిస్పీగా అయితే వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కూడా ఒకసారి వేసుకొని మీరు అంతా పిండి అంతటి కూడా పట్టేటట్టుగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం పిండి అయితే ఇక్కడ సాల్ట్, సోడా, ఉప్పు వేసిన తర్వాత కొంచెం పిండి అయితే పిల్లలకైతే తీసాను. ఎందుకంటే పిల్లలు కొంచెం ఆనియన్స్, కరివేపాకు, అదేవిధంగా పచ్చిమిర్చి వేసాను అని తినను అని అనేసరికి కొంచెం అయితే ఆల్రెడీ తీసి ఇంకా పక్కన పెట్టేసిన తర్వాతనే ఇంకా ఆనియన్స్ అవన్నీ కూడా ఈ విధంగా అయితే నేను మిక్స్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి అయితే ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అయితే మనము వేడి చేసుకున్న కొంచెం లైట్గా అయితే హీట్ అయిన తర్వాత మనము గారెలు అనేది వేసుకోవాలి. మరి ఎక్కువగా హీట్ అవ్వనివ్వద్దు, ఎందుకంటే మనకి పై పైన మట్టికే గారెలు అనేది కాలి లోపట అయితే మనకి కాలకుండా కొంచెం గారెలు అనేది పచ్చిగా ఉంటాయి. అందుకోసం అనేసి ఆయిల్ అయితే కొంచెం లైట్గా హీట్ అయినప్పుడు ఈ విధంగా గారెలు అయితే వేసుకోండి. చూసారు కదా, నేనైతే ఇక్కడ చేతితోటి అయితే వేయకుండా ఇక్కడ మనకి టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ టీ స్ట్రైనర్ తోటి ఈ విధంగా గారెలు అనేది వేసుకుంటున్నాను. ఎవరైనా సరే మీకు కొత్తగా ట్రై చేయాలి అనుకున్నట్లయితే, మాకు గారెలు రావడం లేదు అన్నట్లయితే ఈ విధంగా అయినా సరే ట్రై చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే గారెలు అయితే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్గా చేతి మీద అయినా సరే పెట్టేసుకొని మీరు చేతికైనా వేసుకొని వేసేసేయచ్చు. అలా కాదు, అలా రాదు మాకు అనుకున్నట్లయితే ఆయిల్ పేపర్ ఉంటుంది కదండి మనకి ఆయిల్ కవర్, ఆ కవర్ మీద అయినా సరే మనం పెట్టేసుకొని ఈ విధంగా అయితే మనం గారెలు అయితే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను గారెలు వేస్తుంటే ఇంకా మా బాబు వచ్చేసి ఈ విధంగా అయితే అంటున్నాడు. ఇక్కడ నేను ఆనియన్స్ అవన్నీ వేస్తే తినను అనేసి అనేసరికి ఆల్రెడీ మీకు తీసి పక్కన పెట్టేశాను కదా, అదైతే ఇవి వేసిన తర్వాత అవి కూడా వేస్తాను అనేసి ఇక్కడ నేనైతే వాళ్ళకి చెప్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే గారెలన్నీ కూడా నేను కంప్లీట్గా అయితే కాల్ చేసుకుంటున్నాను. చూసారు, బయట కిటికీలో నుంచి చూడండి, మనకి ఈ నైట్ కూడా అయిపోయింది, మొత్తం కూడా చీకటి అయితే పడిపోయింది. ఇక్కడ నేను చాలా సింపుల్గా గారెలు అయితే ఈ విధంగా వేసేసుకొని ఎక్కువసేపు కూడా మనకి ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ విధంగా కొంచెం లైట్గా ఫ్లేమ్ అనేది కొంచెం పెట్టేసుకొని మీరు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే నేను గారెలన్నీ కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా మీకు కూడా కావాలి అనుకుంటే ఈ ప్రాసెస్లో ఒకసారి గారెలు అయితే ట్రై చేసి ఏ విధంగా ఉన్నాయనేసి తప్పకుండా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ ఆల్రెడీ గారెలు ఏ విధంగా వేసుకుంటారో అసలు ఆల్రెడీ అందరికీ తెలుసు కదా. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాననేసి ఇక్కడ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, పిల్లలకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అవి ఏమి కూడా లేకుండా నార్మల్గా వేసిన గారెలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అదేవిధంగా మనకి చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. చూడండి, ఈ విధంగా గారెలన్నీ కూడా నేను చాలా సింపుల్గా ఈజీగా అయితే ఈ ప్రాసెస్లో అయితే చేసుకున్నాను. అదేవిధంగా ఆ నైట్ డిన్నర్లోకి అయితే చికెన్ కర్రీ, అదేవిధంగా ఇక్కడ గారెలు అయితే వేడివేడిగా వేసుకొని ఇంకా తినేసేసాము. ఇంకా ఆ రోజు వ్లాగ్ అనేది అక్కడితో అయితే ఎండ్ అయిపోయింది. రేపు మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching. చూడండి, గారెలు అయితే చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.